Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ధనమును నమ్ముకొనివాడు పాడైపోవును. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ధనాన్ని నమ్ముకుంటే పాడైపోతారనేది వాస్తవం కదా. ఈ వాస్తవాన్ని సామెతల గ్రంథకర్త ఎంతో వివరంగా తెలియచేస్తున్నాడు. వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకో. ఈ వాక్యం నీ వద్దకొస్తున్నప్పుడు నిన్ను నువ్వు సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు అసలు నీవు ఎటువంటి వ్యక్తివి అని ప్రభు నిన్ను అడుగుతున్నారు. సూటిగా అడుగుతుంటే సమాధానం చెప్పగలుగుతావా? నీ ధనానికి నీవు అధికమైన ప్రాధాన్యం ఒకవేళ ఇస్తున్నావేమో, నీ దేవుడి కన్నా నీ ధనాన్ని నీవు అధికంగా ప్రేమిస్తున్నావేమో, ధనార్జన చేస్తున్నావా లేక ధనాపేక్ష కలిగి ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. నీ ధనాపేక్ష నిన్ను పాడు చేస్తుందని తెలుసుకో. తగినంత అనగా నీ జీవనోపాధి కోసం నీవు అర్జించాలి, ధనార్జన చేయాలి నీవు. అంతేకాని ధనాపేక్ష ఎన్నడూ కోరుకోకూడదు. ధనాపేక్ష సమస్త కీడుకు మూలమని నీవు గుర్తిరిగి నీ ఆత్మీయ జీవితంలో బహు జాగ్రత్త కలిగి జీవించు. నీ ధనము హెచ్చినా సరే నీ బలము దేవుందే అని గుర్తించు. నీ ధనం ఇచ్చింది దేవుడే అని కూడా ఆయన్ని మహింపరచడం నేర్చుకో. అంతేకాని ధనాన్ని బట్టి అతిశయించొద్దు. ప్రభువుకే ఆ మహిమ ఆపాదిస్తూ అనేక మంది పేదలు నీ చుట్టూ ఉన్నారు. వాళ్ళకి దేవుడు నీకు ఇచ్చిన ధనాన్ని వాళ్ళ కోసం నువ్వు గుప్పులిప్పి వాళ్ళకి ఇవ్వాలి. మిక్కిలి అల్పుడైన నా సహోదరుడికిస్తే నాకిచ్చినట్లే అని దేవుడు అంటున్నారు కదా. కాబట్టి నీకు అనగా నిన్ను ప్రభు దీవించి నీకు గనుక ధనం ఇస్తే ఆ ధనాన్ని నువ్వు పేదలకు ఇవ్వు. అంతేకాదు, ఆ ధనాన్ని బట్టి గర్వపడక ప్రభుకి మహిమ వచ్చే విధంగా జీవించు. నీ ధనం వృధాగా కాకుండా దేవుని పనిలో వాడబడాలి. నీ ధనమును బట్టి ఒకవేళ నీవు అతిశయపడితే దానిని నీ దగ్గర నుంచి తీసివేయడానికి ప్రభు ఎంత మాత్రం వెనకాడ్డు. అది నీకు శాంతం లేకుండా పోతుంది. నీ ప్రభు కోపానికి గురవుతావు. ఆయన ఉగ్రతకి నీవు గురవ్వాల్సి వస్తుంది. నీ ధనం నిన్ను కీడులో పడవేస్తుంది. నీవు ప్రభుకి శాంతంగా దూరమైపోతావు. కాబట్టి ఇప్పటికైనా మార్చుకో, నీ పద్ధతి మార్చుకుని ఆలోచన విధానం మార్చుకుని ధనానికి కాకుండా దేవునికి ప్రాధాన్యం ఇవ్వడం మొదలుపెట్టు. నీ ధనమే నీ బలం అనుకుంటే అది పూర్తిగా పొరపాటే అవుతుంది.